ఒక ప్రయాణికుడు నది ఒడ్డున నిలబడి ఆ నీటిని ఇలా అడుగుతున్నాడు, నీరు, నువ్వు ఎంత దూరం ప్రయాణిస్తావు? ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఎలా కొనసాగుతూ ఉంటావు అని ఆ నదిలో ఉన్న నీటిని అడిగాడు. నది నెమ్మదిగా ప్రవహిస్తూ చెప్పింది, నా ఎదుట రాయి వేస్తే దానితో నేను పోరాడను, దాని చుట్టూ దారి మళ్లించుకుని వెళ్ళిపోతాను. నా లక్ష్యం సముద్రానికి చేరుకోవడం, అది చేరే వరకు నేను ఎక్కడా ఆగను అంది. ప్రయాణికుడు ఆశ్చర్యంగా అడిగాడు, అంటే నువ్వు ఎప్పుడూ వెనక్కి తగ్గవా, వెనక్కి తిరిగి రావా అని. నది చిరునవ్వుతో, వెనక్కి వెళ్ళను, కేవలం మార్గాన్ని మార్చుకుంటూ ముందుకు వెళ్తాను, కానీ లక్ష్యాన్ని మార్చుకోను అని చెప్పింది. నది నేర్పిన పాఠం ఏంటంటే, మన జీవితంలో కూడా అడ్డంకులు రాకూడదని కాదు, అవి వచ్చినా మన దారిని మార్చుకొని ముందుకు సాగడం నేర్చుకోవాలి అనేది గుర్తుంచుకోవాలి.